ఇవాళ వైసీపీ నాయకులందరూ కూడా చదవండి అమ్మా, మీరు ఛార్జ్షీట్ చదవండి. ఎప్పుడైతే మీరు 305 పేజీల ఛార్జ్షీట్ వచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించండి, ఒక్క వైసీపీ నాయకుడైనా చేతిలో ఛార్జ్షీట్ కాపీ పట్టుకుని ఒక్కళ్ళైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రజల ముందుకు వచ్చారా? ఇదిగో ఛార్జ్షీట్లో రాసింది ఇది నిజం కాదు అని ఈ రోజు వరకు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఒక్క లైను, ఒక్క పారా ఇది నిజం కాదు అబద్ధం అని ప్రూవ్ చేశారు ఇప్పటి వరకు? ఛార్జ్షీట్ పబ్లిక్ డొమైన్లోకి వచ్చి దాదాపుగా 2 వారాలు దాటిపోతా ఉంది. ఎందుకు ప్రూవ్ చేయలేరంటే ఇట్లాంటి నిజాలన్నీ ఉన్నాయి కదా. ఛార్జ్షీట్లో ఇటువంటి నిజాలన్నీ ఉన్నప్పుడు ఇంకేం ప్రూవ్ చేస్తారండి, ఏం మాట్లాడతారండి? కాబట్టి ఇవాళ నేను రాష్ట్ర ప్రజలందరికీ ఎవిడెన్సెస్ సహా మళ్ళీ 19/8/2023 ఇట్లా చాలా ఉన్నాయిలేండి లొకేషన్లు, క్లియర్గా విత్ ఎవిడెన్స్ విత్ టెక్నాలజీతో వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి రకరకాల సందర్భాల్లో డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా కలిసినటువంటి అంశాన్ని సిట్టు ఆధారాలతో సహా ప్రూవ్ చేసిన తర్వాత ఇంకా కూడా మీరు ఎందుకు బుకాయిస్తున్నారు?